బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. బంధన విముక్తులుగా ఎప్పుడవుతారు అనే విషయాన్ని కృష్ణుడు అర్జునుడితోటి చెప్తూ ఉన్నారు. సదా నన్ను ధ్యానిస్తూ యుద్ధం చెయ్యి అని అన్నాడు. అప్పుడు అర్జునుడు కంగారు పడ్డాడు. నేను యుద్ధం చేస్తున్నాను, నువ్వు నాకు వేదాంతం బోధిస్తున్నావు. యుద్ధం వేదాంతం ఒకదానికొకటి చుక్కెదురు కదా, నిప్పు నీళ్లు లాంటివి. ఈ రెండిటికి సాపత్యం ఎక్కడా? నేను నీ నుండి వేదాంత బోధనను వింటున్నప్పుడు నాకు యుద్ధం చేయాలన్న కోరికే ఉండదు. యుద్ధం చేస్తున్నప్పుడు వేదాంతం వినటము సహనము ఉండదు అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ ఇలా జవాబు చెప్పాడు. అర్జున, వేదాంతం అన్నది ఒక జీవన మార్గం, జీవన సమరం. జీవనం మార్గంలో, జీవన సమరంలో నన్ను ధ్యానిస్తూ యుద్ధం చేసిన అప్పుడు నీకు ఏ పాపము అంటదు. నీవు చేసే ప్రతి పనిని నాకు అర్పించినప్పుడు ఆ పని మూలంగా కలిగే ఫలితాలు నువ్వు బందీకృతుడు కావు. సర్వం పరమాత్మార్పణం అని అంటూ చేసేటువంటి పని పూజగా మారిపోతుంది అని భగవంతుడు చెప్పడం జరిగింది. భగవంతుని చేతిలో నువ్వు ఒక పనిముట్టు మాత్రమే. మనమంతా కూడా ఇన్స్ట్రుమెంటల్, నడిపించేది, చేసేది, చేయించేది పరమాత్మ అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఎప్పుడూ బంధనముక్తులుగా అవుతారు అని చెప్పడం జరిగింది. కనుక ఈ విధంగా మరి జ్ఞానం విన్న తరువాత ఇక్కడ అనంతభాయ్ చెప్తూ ఉన్నారు, ధర్మం అధర్మం, సత్యం మరియు అసత్యం రెండిటి మధ్యన సంఘర్షణ ఏదైతే ఉంటుందో అది ఎక్కడ ఉంటుంది అంటే ఆత్మల పవరు లాస్ అయినప్పుడే ఈ సంఘర్షణ అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కడ ప్యూరిటీ తక్కువ అవుతుందో అక్కడ ఆలోచన అనేది జరుగుతూ మనసు లోపల అంతర్మదనం, అంతర్యుద్ధం జరుగుతుంది. ఒక మంచి విషయాన్ని ఆలోచించినప్పుడు, చెడు విషయాన్ని ఆలోచిస్తూ ఉన్నప్పుడు మీ యొక్క ప్యూర్ ఆత్మ ఎలా ఉంటుందో చూసుకోవాలి. మీరు దేవత సంబంధించినటువంటి ఆత్మ, దేవతా కళలున్న ఆత్మ అయితే మీ యొక్క చెడు మాటలు యాక్యురేటుగా పని చెయ్యవు. మీరు ఆ విషయాలను కూడా యాక్సెప్ట్ చెయ్యరు. మీరు చేస్తున్నవి అది చెడు అని తెలిసినప్పుడు సంఘర్షణ పడటం కరెక్టే. మీరు కావాలి అనుకుంటే ఆ యుగంలోనూ ఈ యుగంలో కూడా మనసులో ఇదే విషయాన్ని పెట్టుకోండి. మీరు సత్యుగంలో ఉన్న సంఘర్షణ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ధర్మము సత్యము ఉన్నా కూడా ఆత్మ పవర్ లాస్ అయినప్పుడు తప్పకుండా మరి సంఘర్షణ ఎందుకు ఉంటుంది అని అనొచ్చు. అక్కడ ఆత్మ పవర్ లాస్ అవ్వదు. సంఘర్షణ అనేది ఇంప్యూరిటీ రావటంతో, వాయుమండలం మారటంతో ఈ భూలోక వాసుల్లో ఈ మాటలన్నీ వస్తూ ఉంటాయి. సత్యుగి మానవుల్లో సంఘర్షణ అనేది లేదు, పవర్ లాస్ అయ్యేది లేదు, నెగిటివ్ అనే మాట వచ్చేది లేదు. ఇక్కడ ఈ విధంగానే థర్డ్ క్లాస్ పీపుల్ అనగా నిమ్న జాతి వాళ్ళు, తక్కువ పవర్ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క సొసైటీ, వాళ్ళ జీవిత విధానము పూర్తిగా వృధాగా ఉంటుంది. ఇక్కడ మానవుల యొక్క ఆలోచనలు పద్ధతి లేకుండా వ్యవహరించడం, ఉపయోగం లేకుండా పనులు చేయటము, అనవసరమైన ఆలోచనల వల్ల వాళ్ళు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైనా చూడండి, పచ్చి జంతువుని తింటుందా? అందుకని అదే ఫలాని వాళ్ళు ఇలాగా అలాగా అని ప్రారంభించినప్పుడు మనసుతోటి మనసులో వచ్చేటువంటి చెడు అంతా కూడా అర్థం చేసుకోవాలి. ఎక్కడైతే సత్యము మరియు అసత్యము మధ్యన సంఘర్షణ జరుగుతూ ఉంటుందో అక్కడ ధర్మం మరియు ధర్మం మధ్య అధర్మం మధ్య జరుగుతున్నటువంటి స సంఘర్షణ అనే అనాలి. ఇదే కృష్ణుడు కూడా చెప్తుంది. మరి యుద్ధము అంటే వేదాంతము అన్నా ఇదే. వేదాంతం తెలుసుకున్నప్పుడు వేదాంతం వింటూ పరమాత్మని జ్ఞాపకం చేయొచ్చు, మరి యుద్ధం చేస్తూ పరమాత్మని జ్ఞాపకం చెయ్యి అని చెప్పాడు. ఎక్కడైతే ఆఫ్ లైఫ్లో ఏదైతే ఉంటూ ఉంటారో వాళ్ళని వాళ్ళు తయారు చేసుకుంటూ ఉంటారో, లోపల ఏదైతే వస్తువులు మార్పులు ఉంటూ ఉంటాయో అక్కడ సత్య అసత్యానికి తప్పకుండా యుద్ధం అనేది నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యుద్ధం అవుతున్నప్పుడు మనసు లోపల సంఘర్షణ, ప్రాబ్లమ్స్ మీ లోపల నుండే ప్రారంభం అవుతూ ఉంటాయి. మనము ప్రారంభంలోనే లోపలే చెప్పాము, ఇప్పుడు ఏ యుగంలో ఉన్నాము? కలియుగంలో ఉన్నాము. కానీ మన లోపల కలియుగం లేకుండా నడవకుండా ఉంటే యుద్ధము, కళక్లేశాలు అనేవి ఉండవు. మన మనసులో అశుద్ధము, అంతఃకరణ అశుద్ధము ఉంటే యుగాలు కలియుగమైనా కూడా మరి కలియుగంలాగే ఉంటుంది. ఇదే కనుక అంతఃకరణ శుద్ధి ఉంటే, మనసులో అశుద్ధి అంతఃకరణ అశుద్ధి లేకుండా ఉంటే కలియుగంలో కూడా సతయుగం అన్నట్టే యుగ పరివర్తన అనేది జరుగుతూ ఉంటుంది. మన మనసు స్వపరివర్తన జరిగితే విశ్వ పరివర్తన జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ యుగములు మారుతున్న కొద్దీ కర్మ అకర్మల యొక్క సిద్ధాంతము మనము తెలుసుకోవాలి. జన్మ మరణ చక్రాల యొక్క వివరాలు తెలుసుకోవాలి. చాలామంది వేదాంతంలోనే ఇప్పుడు అర్జునుడు అన్నట్లే తలరాతను తప్పించుకోలేమా, అసలు తలరాత అంటే ఏంటి అని అడిగేవాళ్ళు ఉన్నారు. ఆయుష్ తీరో జవసత్వాలు పోయి నశించిపోయి భౌతిక శరీరాలు వారసత్వం మరి భరించలేక మరో శరీరాన్ని కర్మల్ని బదిలీ చేస్తూ ఉంటుంది. కర్మలన్నీ మరో శరీరానికి బదిలీ చేస్తూ ఉంటాయి. శరీరాలు నశించిన కర్మశేషాలు నశించవు, వెన్నంటే వస్తాయి, వెంటాడుతూనే ఉంటాయి. ఆ కర్మశేషాలను అనుభవించటానికి మరలా మరలా జన్మించటం మనకి ఆ కర్మశేషాలు గుర్తుండకపోవచ్చు. కానీ మర్చిపోయేంత పోయినంత మాత్రాన మనవి కాకుండా పోవు కదా. ఇదే విధి లేక తలరాత లేక లలాట లిఖితం అని అంటూ ఉంటారు. కర్మలకు మరణం లేదు. మనిషి మరణించినా కర్మలు మరో జన్మకు ఈ పయనిస్తూనే ఉంటూ ఉంటాయి. గత జన్మ కర్మలు కంటికి కనిపించవు, కానీ జన్మలో అనుభూతులు అవుతూ ఉంటూ ఉంటాయి కదా. పూర్వ జన్మల కర్మ బీజాల ఫలాలే ఈ విధిరాతలు అని పెద్దలు అంటూ ఉంటారు, శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అయితే గత జన్మల కర్మశేష ఫలంకు అంటే విధికి నేటి కర్మల ఫలితంనకు అనుసంధానింపజడి సాగుతూనే ఉంటూ ఉంటుంది. ఈ జీ ఈ జన్మ జీవనయానం సాధారణంగా కష్టకాలంలో లేదా దుఃఖ సమయంలో కానీ అనుకునే రీతిలో జీవితం సాగనప్పుడు, అనుకోని అవాంతరాలున్నప్పుడు అనిపిస్తూ ఉంటాయి, ఇదంతా మన తలరాత అని. మన చేతిలో ఏదీ లేదు, తలరాత ఎలా ఉందో అలా జరుగుతుంది, తప్పించుకోలేమని భావిస్తాం. ఇదే నిరాశావాదం. అయితే ప్రాలబ్ధం ఏ మనిషిని నడిపిస్తే అంత విధిరాత ప్రకారమే జరిగితే ఇక మనిషి చేయాల్సింది ఏమీ లేదా? విధి చేతిలో మనం కీలుబొమ్మలమైతే ఇక మనం చేయదగినది ఏముంది? ఇది నా తలరాత అని అనుకున్నంత కాలము ఆవేదన తప్పదు, నిరాశ వీడదు. జన్మించిన ప్రతి జీవికి విధికి తలనొగ్గక తప్పదు. కానీ ప్రతి ఒక్కరికి విధిని ఎదిరించే శక్తి ఉంది. విధి బలీయమైనదే కావచ్చు, కానీ దానిని మార్చుకోవచ్చు. వజ్ర సంకల్పంతో. ఎలాగా? వజ్ర సంకల్పం అంటే దృఢ సంకల్పంతో మన యొక్క విధిని మార్చుకోవచ్చు. కర్మల్ని దగ్ధం చేసుకోవటానికే ధ్యానం కావాలి. ఎంతంత ధ్యానం చేస్తూ ఉంటారో అంతగా కర్మలు దగ్ధమైపోతూ ఉంటాయి. అలా మార్చుకోవచ్చు. దీన్నే వజ్ర సంకల్పంతో, నిరంతరం సాధనతో, అకుంఠిత దీక్షతో, జ్ఞానం వ్యవహారంతో, జ్ఞానము యోగము సేవ ధారణ తోటి కొన్ని గాథలు గుర్తొస్తూ ఉంటాయి. విధిరీత్యా అల్పాయుష్కుడైన సత్యవంతుని వివాహమాడి తన ఆత్మవిశ్వాసంతో వజ్ర సంకల్పంతో యముణ్ణి ఎదిరించి తన భర్తను బ్రతికించుకున్న సావిత్రి సత్యవంతుల కథ మనందరికీ విధిలిఖితమే. అయితే ఎంత భర్తని బతికించినా పూర్తిగా యుగ యుగాంతరాల వరకు లేదు కదా. ఆ సమయంలో యమధర్మరాజుని మరి ఎదుర్కొన్నది, భర్త ప్రాణాలను తిరిగి తెచ్చుకున్నది. వాళ్ళు ఈ కాలంలో లేరు కదా. అంటే ఏంటి, ఆ కర్మ ఫలితం పూర్తి కాగానే ఇప్పుడు పైన చెప్పాము చూడండి, శరీరం సహకరించక ఆయుష్ పూర్తయితే మరి కర్మలు కూడా నెక్స్ట్ జన్మకు శరీరానికి శరీరానికి పంపిస్తూ ఉంటాయి. అలా పంపించబడ్డవారు ఉన్నారు, అలా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. పదహారు ఏళ్ల ఏళ్ళు మాత్రమే ఆయుష్ ఉన్న మార్కండేయుడు తన అకుంఠిత దీక్షతోటి సాధన చేసి శివుణ్ణి పట్టుకొని యముణ్ణి జయించి శివుని ఆశీస్సులతో చిరంజీవత్వాన్ని పొందలేదా? చదువునందు రాణించలేక తాను చెప్పిన అవగాహన చేసుకోలేక ఉన్న శిష్యుణ్ణి హస్త సాముద్రికాన్ని పరిశీలించి, నాయనా నీకు విద్యారేఖ లేదు, చదువుకునే యోగం లేదు, కాబట్టి నువ్వు తిరిగి నీ ఇంటికి వెళ్ళి తగిన వృత్తిని స్వీకరించటం మంచిదని చెప్పిన గురువు గారి మాటలకు మనస్సు భారమై ఇంటికి బయలుదేరి మార్గం మధ్యలో దప్పికై ఒక రాతి గిలక బావి దగ్గర ఆగి దాహం తీర్చుకుంటూ తాడు ఒరిపిడికి అరిగిన ఆ రాతి గిలకను చూసి బలహీనమైన తాడు వల్ల రాయే అరగగా నేను సాధనతో విద్యను అర్సి అర్జించలేనా అన్న దృఢ నిశ్చయంతో వచ్చి పదునైతి రాతి ముక్కతో చేతిపై విద్యారేఖను గీరుకొని తిరిగి గురువు చెంతకు వెళ్ళి నిరంతర సాధనతో అనతి కాలంలోనే విద్యను అభ్యసించి సంస్కృత వ్యాకరణం రాసిచ్చిన రాసిన పాణిని దృఢ సంకల్పం తన రాతను మార్చలేదా? అదేవిధంగా అందరము ఒకటి గుర్తుంచుకోవాలి, మనం ఏ కర్మ చేసినా దాని ఫలం అనుభవించటం నిశ్చయమే. విధి రాతలు స్వయంకృతం, స్వయ కర్మలే. మన విధి రాతలు అంటే మన విధి రాత విధాతలం అని మనమే గత జన్మల కర్మ శేషాలే నేటి విధిరాతలైనట్లు నేటి కర్మలే మరు జన్మకు విధిరాతలు. కర్మలు చేయటం అనివార్యం. ఆ కర్మల్లో కొన్ని ప్రారబ్ధంగాను మూట కట్టుకోవటం నిజం. అవి అనుభవించటానికి జన్మించటం తప్పదు. ఇలా పుట్టడం గిట్టడం తప్పదా? ఈ యొక్క చక్ర భ్రమణం నుండి విముక్తి లేదా, ముక్తి రాదా అని ఆలోచించిన వాళ్ళకి వస్తుంది. ఎప్పుడు? పరమాత్మ చెప్పినట్లు జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందగలము, ముక్తి, జీవన్ముక్తి, ఇంకా బేహద్దు జీవన్ముక్తి పొందొచ్చు అని ఆల్మైటీ అథారిటీ పరబ్రహ్మ పరమేశ్వరుడు ఇక్కడ కూడా చెప్తూనే ఉన్నారు. స్వకర్మణ తమ అంటూ సిద్ధించాలి కదా. ఈశ్వరార్పణ బుద్ధితోటి భగవత్ కైంకర్య బుద్ధితో కర్మలు చేస్తే జ్ఞాన మోక్ష సిద్ధులు ప్రాప్తమవుతాయి. అందుకనే ఇక్కడ బ్రాహ్మణ్యాదాయ కర్మాణి సంగమం అంటూ ఏదైతే చెప్పబడి ఉందో, ఎవరు కర్మఫలాలన్నింటినీ భగవానునికి అర్పించి ఆసక్తి లేకుండా తన కర్మలు ఆచరిస్తారో అటువంటి వారు నీటిచే అంటబడని తామరాకు వలె పాప ఫలించే ప్రభావితులు కారు. ప్రతి ఒక్కరూ చింత చింతన వీడి సానుకూలంగా పాజిటివ్ని ఏర్పరచుకోవాలి. ఆత్మవిశ్వాసము, పరమాత్మ పైన విశ్వాసము కలిగి ఉండాలి. సానుకూల భావం, సాధనా సోపానం, సంకల్పం దృఢమైతే సాఫల్యం సమక్షంలోనే ఉంటుంది అని కూడా పరమాత్మ మనందరికీ చెప్తూ ఉన్నారు. దానికోసం మనము స్వార్థ చింతనయే ప్రధాన గుణంగా పెట్టుకోకుండా పరుల కోసం, ఇతరుల కోసం, విశ్వం కోసం ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో తనకు తాను పెద్దపీట వేసుకొని దీవిగా కూర్చుంటారు, ధీటుగా కూర్చుంటారు. ఇరుకు మనసులు ఉన్నవాళ్ళు ఏమాత్రము వృద్ధిలోకి రానేరారు. పూర్వం ఏమాత్రం పరిచయం లేని వాళ్ళ పట్ల కూడా మన పెద్దలు నిజాయితీగా వ్యవహరించేవారు. ఆత్మ వారికి ఆత్మసాక్షిగా ఉండేది. తప్పు చేసే చేస్తే నిలదీసేది, అసలు తప్పు వైపు ఆలోచించనిచ్చేదే కాదు. తప్పొప్పులు సత్యాసత్యాలు అని మనం విన్నాం కదా. ఆత్మ పవరు లాస్ అయినప్పుడే మరి యుద్ధము, సంఘర్షణ అనేది జరుగుతుంది అని కూడా చెప్పుకున్నాము. ఆ పరిస్థితి ఎప్పుడూ లేదు. అంటే ఏది అంటే తప్పు వైపు ఆలోచించనిచ్చేదే కాదు అన్నమాట. ఆత్మసాక్షిగా ఉంటే తప్పు చేసేటప్పుడు నిలదీస్తుంది, తప్పును గుర్తించినప్పుడు. ఇంకా జీవితంలో ఆత్మరహితం, ఆత్మీయ రహితము అయిపోయింది ఇప్పుడు పరిస్థితుల్లో. జీవితం అంటే ఎలా అయింది? ఆత్మరహితం, ఆత్మ లేదు, పరమాత్మ లేదు, జీవుడు లేడు, ఏమి లేదు అనే విధంగా అజ్ఞానంలో ఉండిపోతూ ఉన్నారు. ఆత్మీయ రహితంగానూ అయిపోయారు. అద్దం లాంటి ఆత్మ, స్ఫటికం లాంటి ఆత్మ మన అనుమతి లేకుండానే మన అవకతవకలన్నీ ముద్రించుకుంటూ ఉంటుంది. ఆ ఆ యొక్క మార్గంలోనే మన ప్రయాణము సాగుతూ ఉంది. ఈ అవకతవకల ప్రయాణంలోనే తా నాకెవరున్నారు అనే ఆలోచన నుంచి నాకెవరూ లేరు అనే అసంతృప్తి మొదలవుతుంది. నువ్వెవరికీ ఏమీ కానప్పుడు, ఎవరి కోసము ఏమీ చేయలేనప్పుడు నువ్వు ఎవరు మాత్రం, నీకు ఎవరు మాత్రం ఉంటారు, ఎందుకుంటారు? అందుకే మనం ప్రక్కవారి ప్రక్కవారి కోసం ఆలోచన గురించి కొంచెం ఆలోచించాలి. ఎంతో కొంత పంచి పెట్టాలి, వారి అవసరాలు చూడాలి. ఒకే ఒక టెంకెలో మొలిచిన ఫలించిన మామిడి చెట్టు ఎందుకలా వందలాది పండ్లు కాస్తుంది? ఒకే ఒక టెంకె నుండి మొలిచింది మామిడి చెట్టు వందలాది పళ్ళను ఇస్తూ ఉంటుంది. విత్తనం నాటిన వారి అవసరాలను సరిపడా కాస్తే సరిపోదా అంటే సరిపోదు. వాటిని అందరూ పంచుకు తినాలి. మనిషి మామిడి పళ్ళతోనే జీవించలేడు. అతడికి ఎన్నో కావాలి, అన్నీ కావాలి. ఇదే పని అందరూ చెయ్యాలి. సమాజం కోసం, లోకం కోసం, విశ్వం కోసం ఒక్క మనిషి అన్ని పనులు చేయలేడు. పరమాత్మ చేయలేడు, అన్నీ ఉత్పత్తి చేయలేడు. అందుకని వస్తు మార్పిడి, ఇచ్చిపుచ్చుకోవటం అనేదే ఈ సమాజంలో ఉన్నది. అన్నీ ఉత్పత్తి చేయలేడు, కానీ అతడికి ఎన్నో కావాలి, అన్నీ కావాలి. తన అన్ని అవసరాలను ఒంటరిగా తీర్చుకోలేడు. అందుకని చూడండి, భగవంతుడు నాకేమిచ్చాడు, నాకేం చేశాడు అంటారు. ఇది చూడండి, భగవంతుడే మరి మీకోసం ఆలోచిస్తున్నాడేమో, మీరేం చేస్తారా అని. తన సేవకు, తన యొక్క కార్యక్రమానికి ఏమి ఉపయోగపడతారని తాను చూస్తున్నాడేమో భగవంతుడు. ఆ విషయాన్ని మనం ఆలోచించలేం. విశ్వం నాకేమిచ్చింది అంట, నేను విశ్వానికి ఏమి ఇచ్చాను, ఎవరూ నాకేమీ ఇవ్వలేదు, నన్ను చూడటం లేదు, నువ్వు ఎంత చూసావు ఇతరులకి అనేది ఆలోచించాలి. కాబట్టి అతడికి ఎన్నో కావాలి, ప్రతి ఒక్క వ్యక్తికి ఎన్నో కావాలి, అన్నీ కావాలి. తన అన్ని అవసరాలను ఒంటరిగా తీర్చుకోలేడు. అందుకే ఎవరికి చేతన చేతనైన దాన్ని వారు ఉత్పత్తి చేసుకొని దాన్ని అందరూ పంచుకునే అవకాశాన్ని ఇచ్చాడు భగవంతుడు. ఈ పంచుకోవటం అనే ప్రక్రియ, పక్క వాళ్ళ కష్టాన్ని పంచుకోవటం అనే ప్రవృత్తి గర్భస్థ శిశువు నుంచి ప్రారంభమవుతుంది. గర్భంలో ఉన్న కమల పిల్లలైతే రెండో వాడి అవసరాలను గుర్తించి నడుచుకుంటాడు శిశువు. రెండో వాడి కదలికలకు అనుగుణంగా తాను కదులుతూ ఉంటాడు. తల్లికి అధిక ప్రసవ వేదన కాకుండా ఈ పద్ధతిలో ఇద్దరు కదులుతూ ఉంటాడట. పని పనినైనా ప్రయాసనైనా మరి పంచుకొని జీవించే తత్వం గర్భస్థ శిశువు నుండే ప్రారంభమవుతుంది. మరి పెరిగి పెద్దయ్యాక ఏమిటి స్వార్థం? మనదైన విశాల తత్వాన్ని తల్లి గర్భంలోనే వదిలి వస్తున్నాడా మనిషి? ఇరుకైన తల్లి గర్భంలో విశాలంగా ఉన్న ఆ శిశువుకి ఇక్కడ విశాల ప్రపంచమే ఇరుకైపోయిందా? అందుకనే చెప్తుంటారు చూడండి, ఏమని? భగవంతుడు సృష్టిని తయారు చేసి మానవుల్ని తయారు చేసి చక్కగా ఉన్నాడు, వీళ్ళందరూ బాగుంటారు అనుకున్నాడు. కానీ ప్రపంచాన్ని తయారు చేసి ఖరాబు చేసి, హే భగవాన్, నువ్వు సృష్టించిన సృష్టి ఎలా అయిందో చూడయ్యా, మానవుడు ఎంత స్వార్థపరుడుగా మారాడో చూడండి అని అంటూ ఉంటారు. అందుకనే భగవంతుడు తయారు చేసిన సృష్టిని చూసి భగవంతుడే బాధపడుతూ ఉన్నాడు అని అంటూ ఉంటారు కదా. ఇది మరి ప్రకృతి యావత్తు పంచుకోవటాన్నే సూచిస్తూ ఉంది, ప్రోత్సహిస్తూ ఉంది. ఎందుకు ఈ విశాలమైన ప్రపంచమే మనిషికి ఇరుకైపోయింది అంటే స్వార్థం వల్ల. స్వార్థం వల్ల పవరు ఆత్మకు లాసైన కారణం వల్ల, విశాల దృక్పథం లేని కారణం వల్లే. ఒక కాకి కూడా ఏదైనా ఆహార పదార్థం దొరికితే కావు కావు అంటూ తన బంధు బలగాన్ని ఆహ్వానిస్తుంది, ఉన్నంతలో విందు చేస్తూ ఉంటుంది. ఒక కోయిల గూటిలో గుడ్లు పెట్టిపోతే వాటిని పొదిగిన పిల్లల్ని అందించే బాధ్యతను తీసుకున్న కాకి తన ఔదార్యాన్ని చాటుకుంటూ ఉంది. అంటే ఏంటి, ఇక్కడ కోకిల గూడ్లో గూటిలో గుడ్లు పెడుతుంది, కానీ కోకిల పొదగదు, కాకి పిల్లల్ని తయారు చేస్తుంది అని అంటూ ఉంటారు. అంటే అది కాకి యొక్క ఔదార్యమే కదా. ఒక పామును మూకుమ్మడిగా కమ్ముకొని కరిచే చంపే కరిచి చంపే సామర్థ్యమున్న చీమలు కూడా పాముకు నివాసాలను ఏర్పాటు చేసి ఇస్తాయి. అందుకని చీమల పుట్టలో పాములు ఉంటాయి అని అంటారు. కానీ ఆ చలి చీమల కాటుకి పాము కూడా చనిపోతూ ఉంటుంది. మరి మనం మనుషులం, మనకేమిటి ఇంత లోభం, ఇంత స్వార్థం? ఆస్తిని విశాలం చేసుకోవటం కాదు, అంతర్యాన్ని విశాలం చేసుకోవాలి. మనిషి మృగ దశ నుంచి మానవుడిగా ఎదిగే క్రమంలో మళ్ళీ మృగమే అవుతాడంటే మానవుడు మహనీయుడు కావటం లేదు, మానవుడే మహనీయుడు అన్నారు. మానవుడు మానవత్వంతో మరి మనిషిగా ఉండి దైవత్వంతో దేవతగా అయితే, పరమాత్మ తత్వంతో శివతత్వంతో శివుడుగా పరమాత్మగా అయితే, ఆత్మసో పరమాత్మగా జీవుడి నుండి దేవుడుగా మరి కాగలుగుతూ ఉంటారు. ఇక బేహద్దు జ్ఞానంలో మీరు బేహద్దు విశేషమైన ఆత్మలు, పరం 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 మహాన్ ఆత్మలు అని చెప్పారు. అంటే బేహద్దు సృష్టికి బేహద్దు పవర్ కలిగినటువంటి ఆత్మలుగా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దటానికి, తీర్చిదిద్దుకోవటానికి మీ ఆత్మ ఏదైతే ఇరుకుగా ఉన్నదో, ఆవరణలు ఉన్నాయో వాటిని తొలగించుకొని పరమాత్మ తత్వమును తెలుసుకొని పరం బ్రహ్మ పరమేశ్వరుడితోటి లైట్ హౌస్ మైట్ హౌస్ తోటి కనెక్షను జోడించినట్లయితే అక్కడ నుండి పవర్ హౌస్ నుండి పవర్ వస్తే జన్మ జన్మాంతరాలుగా మీ ఆత్మ పైన ఉన్నటువంటి ఆవరణలన్నీ కూడా తొలగిపోతే మీరే ఏమవుతారు? పరం పరం పరమాత్మలుగా సృష్టి పరివర్తన చేసి విశ్వ కళ్యాణం చేసేటువంటి విశ్వ ఉద్ధార మూర్తిగా కాగలరు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్దు పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ వేద శాస్త్రాల యొక్క జ్ఞానమును, బేహద్దు జ్ఞానమును మనందరికీ అందిస్తూ ఉన్నారు. మీరు మా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము మీ అందరికీ కూడా అందుతూ ఉంటుంది. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహా శాంతి.